అయితే ఇప్పుడు సమస్య ఏంటి? ఈ బోధ వినేవాడు చెప్పేవాడు తానే. ఎలాగా అనుభూతులు తను తాను మరల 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 భావించుట, అనుకుంటా, భావించుట, స్మరించుట, మన్నం చేయుట, చింతించుట మరల మరల సహజమే కదా. శ్రవణం నిద్ర చేయటం, అనుభూతులు మన్నం చేస్తున్నాడుగా, నిద్ర అనుభూతులు మన్నం చేస్తున్నాడు. ఎంతకాలం చేస్తున్నావు తెలియదు. స్మరిస్తున్నాడు, కళానుభూతులు అనుభవిస్తున్నాడు, స్మరిస్తున్నాడు, మన్నం చేస్తున్నాడు. ఈ మన్నం చేసిన కొద్దీ సుఖ దుఃఖాలు ఏమవుతాయి? భారం అవుతున్నాయి కదా. మన్నం చేసిన కొద్దీ అజ్ఞానం ఇంకా పెరుగుతుంది కదా. అంటే ఈ పెరుగుదల ఒత్తిడి అవుతుందిగా. నేను పుట్టాను, చచ్చిపోతాను. ఆ పుట్టుక ఒక సెకండ్ అయినా చావటం ఏ సెకండ్ అయినా చనిపోవచ్చు. నేను ఇన్నేళ్ళు బతికానంటే అలా బతకాలి కనుక బతికా, దేని నిమిత్తం బతికాను నేను చెప్పను. ఎందుకు? నాకు వేరుగా రెండోది లేదుగా. కాబట్టి నా ఆయుష్ ఎంత కాదు, నేను బతికంత కాలం నా దేహాన్ని సంపూర్ణంగా నా దేహాన్ని నేనే అనుభవిస్తున్నాను. ఇక్కడ అజ్ఞానానికి అవకాశం లేదు. నా నిద్ర నేను అనుభవిస్తున్నాను, నా అందాన్ని నేనే అనుభవిస్తున్నాను, నా ఇంద్రియాలు నేనే అనుభవిస్తున్నాను. నా ఇంద్రియాలు నన్ను నేను అను నన్ను అనుభవించలేవు, నా దేహం నన్ను అనుభవించదు. అంటే నేను నేను అని అనుకునేవాడిని దేహం అనుకోదు, నన్ను అనుభవించదు. నేను అనుకునేవాడిగాను దేహంగా ఉన్నాను, వాస్తవంగా నేను దేహంగా లేను, ఉన్నాను, వచ్చిపోతూ ఉన్నాను, దేహంగా వచ్చిపోతున్నాను, నిద్రాకలములుగా వచ్చిపోతున్నాను, కార్యకారణాలుగా వచ్చిపోతున్నాను, చావుపుట్టుకలతో వచ్చిపోతున్నాను. వచ్చిపోయిన తర్వాత ఏమవుతున్నాను, జన్మ ఉందా లేదా ప్రసక్తి అనవసరం. నిన్న మా ఉన్నాను, అమ్మయ్య ప్రాణంగా గడిచింది, ఇవాళ బతికాను, రేపు కూడా బతుకుతేమో అంటే అంటే క్షణం క్రితం, క్షణము, భవిష్యత్తు, ఈ మూడు కాలాలలో అంటే వర్తమాన కాలం, భూతకాలం, వర్తమాన, భవిష్యత్తు కాలాలు, ఈ మూడు కాలాలు నేను నన్ను ఉనికితో ఉనికితోనే మూడు కాలాలు నన్ను నేను అనుభవిస్తున్నాను, ఉనికితోనే గమనిస్తున్నాను, గుర్తిస్తున్నాను. గమనించేవాడు గమనిక మూడు కాలాలు, మూడు అవస్థలు, దేశకాల వస్తువులు, సుఖ దుఃఖాలు అన్నీ ఇవేగా. ఇలా చేయగా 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 ఏమవుతా ఒత్తిడి లోనవుతున్నా. ఎందుకు? చావు భయం, మమకార భయము, నిద్ర సరిగ్గా పట్టలేదు భయము, ఆందోళన, స్వప్న మంచిగా భయము, ఆందోళన. అప్పుడు ఆందోళన కానివాడు నేనే. ఆ ఆందోళన ఏంటి? లక్షణము, ఉద్రేక లక్షణం, ధర్మాలన్నా లక్షణాలన్నా గుణాలన్నా రాగద్వేషాలు అన్నీ తానే. అదే తన ధర్మాలు తాను గుర్తించడా, గమనించడా, తెలుసుకుంటా, భావించడా సహజమే కదా. అని సహజంగా ఉన్న వాటిని వెతకం కదా, మూలాలు వెతకం కదా, వాటి కారణాలు ఎలా ఉన్నా తను అన్నాడు. అలాంటప్పుడు స్ట్రెస్ తగులుతుంది, ఆందోళన కలుగుతుంది. ఏం చేయాలి అసలు? ఆందోళన సహజ లక్షణం. నీ ఆందోళన కంట్రోల్ చేయలేవు.
నీ నిద్ర నువ్వు కంట్రోల్ చేయలేవా? నిద్ర పట్టుకుతాను. కళ్ళు మేల్కొని ఏది కంట్రోల్ చేయవు. కనుక నీవు నీవుగా ఉన్నావు. నీవంటే ఏంటి? నేను ఉన్నాను ఉనికితో. ఉనికితో నేను ఉంటుంటే ఎంత చదివో సత్పదార్థంగా చిత్ పదార్థంగా ఉనికితోనే నేను స్వయంగా ఉన్నాను. ఆంధ్ర పదార్థంగా నేను స్వయంగా ఉన్నాను. అంటే స్వయం గమనిక చిత్ పదార్థం, సత్ పదార్థం, ఆంధ్ర పదార్థం. స్వయం గమనిక ఎలా ఉంది? స్వయమౌనమే. స్వయమౌనం ఎలా ఉంది? స్వయం ఎరికే. స్వయం ఎరిక ఎలాగుంది? స్వయం పరిపూర్ణంగా ఉంది అని మాత్రమే నిర్గుణ చైతన్య స్వయభూత స్వయం బోధ సూచనతో సూచిస్తున్నాడు, ప్రతిపాదిస్తున్నాడు.